స్వాగతం. ఈరోజు మనం ఒక పాత కానీ మ్మ్, ఇప్పటికీ ఎంతో ప్రభావవంతమైన పుస్తకంలోని ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని లోతుగా చూద్దాం. ఇది బైబిల్లోని మూడవ పుస్తకం, అంటే లేవీయకాండము. ఆ దానిలోని పద్దెనిమిదవ అధ్యాయం. ఇది చదవడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు, కానీ ఆనాటి సమాజానికి మాత్రం ఇది చాలా కీలకమైన నియమావళి.
అవును, నిజమే.
ఈ అధ్యాయం ముఖ్యంగా ఇజ్రాయేలీల కోసమే. వాళ్ళు అప్పుడే వదిలివచ్చిన ఐగుప్తు దేశపు పద్ధతులు, ఇంకా వాళ్ళు వెళ్లబోయే కనాను దేశపు పద్ధతులు, వాటిని పాటించొద్దు అని చెబుతుంది. వాటికి బదులుగా దేవుడు చెప్పిన నైతిక నియమాలు, మరి ముఖ్యంగా లైంగిక ప్రవర్తనకు సంబంధించిన నియమాల ప్రకారం జీవించాలని ఆ చాలా స్పష్టంగా నిర్దేశిస్తుంది.
అవును.
ఈరోజు మనం చేసే ఈ పరిశీలనలో కేవలం ఆ నియమాల లిస్టు చూడటం కాదు మన ఉద్దేశ్యం. అసలు వాటి వెనక ఉన్న తర్కమేంటి, ఆ కాలపు ప్రజల జీవితంలో, వాళ్ల సమాజంలో, విశ్వాసంలో వీటికున్న ప్రాముఖ్యత ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా. ఈ అధ్యాయం మొదలవడమే చాలా గంభీరంగా ఉంటుంది. దేవుడు తనను తాను యెహోవానే, నేను మీ దేవుడునైన యెహోవాను అని పరిచయం చేసుకుంటారు. ఇది వచనం రెండులో మళ్ళీ నాలుగులో కనిపిస్తుంది.
అవును.
ఇది కేవలం అంటే పేరు చెప్పినట్టు కాదు, తన అధికారాన్ని, ఇజ్రాయేలీలతో ఆయనకున్న ఆ ప్రత్యేక బంధాన్ని, ఆ ఒడంబడికను గుర్తుచేస్తున్నట్టుంటుంది. అంతేకాదు, ఆయన కట్టడలు విధులు పాటిస్తే వాటిని బట్టి వారు బ్రతుకుదురు అనే ఒక వాగ్దానం కూడా ఉంది వచనం ఐదులో.
ఆ జీవిస్తారని హామీ.
అవును. అదే సమయంలో ఐగుప్తు, కనాను దేశాల పద్ధతులు మాత్రం అస్సలు పాటించొద్దని చాలా చాలా గట్టిగా హెచ్చరిస్తారు వచనం మూడులో. అంటే ఈ నియమాలు కేవలం ప్రవర్తనకు సంబంధించినవి మాత్రమే కాదు, అవి వాళ్ళ ఉనికికి, వాళ్ళ ప్రత్యేక గుర్తింపుకు, మరి దేవునితో వాళ్ళ సంబంధానికి పునాదిలాంటివి. ఇది ఒక రకంగా జీవన్మరణ సమస్య అన్నమాట.
నిజమే, ఆ ఆరంభం చాలా బలంగా ఉంది. ఇక అసలు విషయానికొస్తే ఈ అధ్యాయంలో ఎక్కువ భాగం లైంగిక సంబంధాలకు సంబంధించిన నిషేధాలే కదా?
అవును, ప్రధానంగా అవే.
ముఖ్యంగా రక్త సంబంధీకుల మధ్య ఉండే సంబంధాల మీదే ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తుంది. వచనం ఆరులోనే మీలో ఎవరునూ తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు అని ఒక సాధారణ నియమంతో మొదలవుతుంది.
అవును, అది ప్రాథమిక సూత్రము.
ఆ తర్వాత చూస్తే జాబితా చాలా నిర్దిష్టంగా మారుతోంది. ఉదాహరణకు తల్లితో సంబంధం నిషేధం, వచనం ఏడు. అలాగే తండ్రి భార్యతో అంటే సవతి తల్లితో, వచనం ఎనిమిది. తర్వాత సొంత లేదా సవతి సోదరితో, అది తండ్రి కూతురైనా తల్లి కూతురైనా సరే, వచనం తొమ్మిది. ఇవన్నీ నిషేధించారు. ఈ నియమాలన్నీ చూస్తుంటే కుటుంబం అనే వ్యవస్థ యొక్క పవిత్రతను కాపాడటానికేమో అనిపిస్తుంది కదా?
అవును, పవిత్రతే కాదు, ఇక్కడ సామాజిక క్రమం, కుటుంబంలో స్థిరత్వం ఇవి కూడా చాలా ముఖ్యం.
మీరన్నట్టు తల్లితో లేదా సవతి తల్లితో సంబంధం అంటే అది కేవలం నైతిక విషయం కాదు. అది కుటుంబంలో అధికార నిర్మాణాన్ని, గౌరవాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది.
అవును,
అలాగే సోదరీలతో సంబంధం నిషేధం, వచనం తొమ్మిది. మరి మనవరాలతో అంటే కొడుకు కూతురు లేదా కూతురి కూతురైనా, వచనం పది.
అది నిషేధమే.
అవును. ఇంకా తండ్రి భార్య కూతురు అంటే మరో రకమైన సవతి సోదరి, వచనం పదమూడు. వీటిపై నిషేధాలు కూడా కుటుంబంలోని ఆ అంతర్గత సంబంధాలను, బాధ్యతలను కాపాడే ప్రయత్నమే.
ఈ జాబితా ఇంకా ఉంది కదా, మేనత్తలు, పిన్నత్తలు, కోడళ్ళు, వదిన లేదా మరదలు, ఇలా చాలా సంబంధాలు ప్రస్తావించారు.
నిజమే. తండ్రి సోదరి మేనత్త, తల్లి సోదరి అత్త, వచనం పన్నెండు పదమూడు.
రెండూ నిషేధమే.
అవును. తర్వాత తండ్రి సహోదరుని భార్య పినతల్లి, చిన్నాన్న భార్య, వచనం పద్నాలుగు, కోడలు వచనం పదిహేను, ఇంకా సహోదరుని భార్య, వదిన మరదలు, వచనం పదహారు. వీళ్ళందరితో లైంగిక సంబంధాలు పెట్టుకోకూడదు. ఇది ఆనాటి అంటే ఆ విస్తృత కుటుంబ వ్యవస్థను దృష్టిలో పెట్టుకుని రాసినట్టుంది. కొన్ని సమాజాల్లో ఇలాంటివి ఉండొచ్చేమో, కానీ ఇశ్రాయేలీయులకు మాత్రం దేవుడు వేరే ప్రమాణాన్ని పెడుతున్నాడు. ఇది వాళ్లను చుట్టుపక్కల ప్రజల నుంచి వేరు చేసే ఒక ముఖ్యమైన విషయం.
వదినమరదలుతో సంబంధం నిషేధం వచనం పదహారు కొంచెం ఆలోచింపజేస్తోంది. ఎందుకంటే ఇదే ధర్మశాస్త్రంలో తరువాత అంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదులో పిల్లలు లేని అన్న చనిపోతే తమ్ముడు వదినను పెళ్లి చేసుకుని వంశాన్ని నిలబెట్టాలి అని నియమముంది కదా. దాన్ని లేవిరేట్ వివాహం అంటారు. ఈ రెండిటి మధ్య కొంచెం వైరుధ్యమనిపిస్తోంది.
ఆహా, అది మంచి పాయింట్. ఆ రెండింటినీ కలిపి చూడాలి. సాధారణ పరిస్థితుల్లో అన్న లేదా తమ్ముడి భార్యతో లైంగిక సంబంధం తప్పేనని లేవీయకాండం పద్దెనిమిది స్పష్టంగా చెబుతోంది.
సరే.
కాని వంశం ఆగిపోయే ప్రమాదమున్న ఒక ప్రత్యేక సందర్భంలో ఆ వంశాన్ని నిలబెట్టే బాధ్యతగా ఆ లేవిరేట్ వివాహాన్ని ధర్మశాస్త్రం అనుమతిస్తోంది. అంటే సాధారణ నియమానికి ఇదొక నిర్దిష్టమైన బాధ్యతతో కూడిన మినహాయింపనమాట.
ఓ, అలాగా.
అవును. లేవీయకాండం పద్దెనిమిది సాధారణ లైంగిక కోరికతో కూడిన సంబంధాలను నిషేధిస్తే, ద్వితీయోపదేశకాండం వంశాన్ని నిలబెట్టాల్సిన సామాజిక బాధ్యత గురించి మాట్లాడుతోంది.
అర్థమైంది. అలాగే ఒక స్త్రీతో పాటు ఆమె కూతుర్ని లేదా మనవరాలిని కూడా లైంగికంగా చేర్చుకోవడం, దాన్ని దుష్కామ ప్రవర్తన అని ఖండించారు, వచనం పదిహేడు. ఇది తరాల మధ్య గందరగోళాన్ని, దోపిడీని ఆపడానికి ఉద్దేశించినట్టుంది.
ఖచ్చితంగా.
ఇక భార్య బ్రతికుండగానే ఆమె సోదర్ని పెళ్లి చేసుకోవడం కూడా నిషేధం, వచనం పద్దెనిమిది. ఇది బహుశా ఆ ఇంట్లో సవతుల మధ్య గొడవలు, అసూయ రాకుండా ఉండటానికేమో అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఈ నియమాల వెనుకున్న కారణాలు చాలా ఉంటాయి. కుటుంబ ఐక్యత, సమాజంలో స్థిరత్వం, అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఉండటం, తరాల మధ్య స్పష్టత, అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు పవిత్రుడు కాబట్టి ఆయన ప్రజలు కూడా వాళ్ల సంబంధాలలో పవిత్రంగా ఉండాలనే ఆలోచన.
అవును.
అందుకే మీరు గమనిస్తే ప్రతి నిషేధం తర్వాతో లేదా కొన్ని నిషేధాల తర్వాతో నేను యెహోవాను అని పదే పదే చెప్పడం కనిపిస్తోంది. ఇది మనుషులు పెట్టుకున్న చట్టం కాదు, ఇది దైవిక ఆజ్ఞ అని, దీనికి తిరుగులేదు అని నొక్కి చెప్పడమే అది.
సరే, ఈ కుటుంబ సంబంధాల పరిధి దాటి చూస్తే ఈ అధ్యాయంలో మరికొన్ని ముఖ్యమైన నైతిక, లైంగిక నిషేధాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు స్త్రీ బహిష్టు సమయంలో, అంటే ముట్టు సమయంలో లైంగిక సంబంధం పెట్టుకోకూడదు అని చెప్పారు. వచనం పంతొమ్మిది. దేన్ని ఆ కాలపు పవిత్రత, అపవిత్రత నియమాలలో భాగంగా చూడాలా.
అవును, లేవీయకాండంలో ఈ పవిత్రత నియమాలు చాలా ముఖ్యం. బహిష్టు సమయంలో స్త్రీ, అలాగే ఆమెను తాకిన వాళ్లు కొంతకాలం అపవిత్రులుగా ఉంటారు. ఇది నైతిక తప్పుగా కాకుండా ఒక తాత్కాలిక ఆచారపరమైన అపవిత్రతగా భావించారు.
ఓ!
ఆ స్థితిలో లైంగిక సంబంధం పెట్టుకుంటే ఇద్దరూ అపవిత్రులవుతారని నమ్మేవారు. ఇది జీవం, మరణం, దైవిక పవిత్రత ఇలాంటి సంక్లిష్టమైన భావనలతో ముడిపడి ఉంది.
అలాగే పొరుగువాని భార్యతో వ్యభిచారం చేయడం, వచనం ఇరవై. ఇది చాలా స్పష్టంగా నిషేధించారు. ఇది పది ఆజ్ఞలలో కూడా ఉంది కదా.
అవునవును. వ్యభిచారం నిషేధమనేది ఇశ్రాయేలీయుల చట్టంలో చాలా ప్రాథమికమైనది. అది కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య విషయం కాదు. అది కుటుంబ గౌరవాన్ని, వారసత్వపు హక్కులను, సమాజ నిర్మాణాన్ని దెబ్బతీస్తుంది. అందుకే దాన్ని చాలా తీవ్రమైన నేరంగా పరిగణించారు.
ఇక ఇక్కడ్నించి నిషేధాలు ఇంకాస్త తీవ్రంగా, కొంత భయం కలిగించేలా ఉన్నాయి. వచనం ఇరవై ఒకటిలో నీవు ఏమాత్రమును నీ సంతానమును మోలెకు నిమిత్తం అగ్నిగుండమును దాటనీయకూడదు అని ఉంది. దీన్ని విగ్రహారాధనలో భాగంగా పిల్లల బలి అని అంటున్నారు కదా, అసలు ఊహించడానికే చాలా కష్టంగా ఉంది.
నిజమే, ఇది అత్యంత ఘోరమైన పనుల్లో ఒకటిగా చూస్తారు. ఈ మోలెకు అనేది అమ్మోనీయుల లేదా కనానీయుల దేవత కావచ్చు. కొందరు పండితులు ఇది నిజంగా పిల్లలను కాల్చి బలివ్వడమే అంటారు. మరికొందరు ఇది పిల్లలను అగ్నిగుండా నడిపించే ఒక ఆచారం మాత్రమే అని వాదిస్తారు.
ఏదైనా సరే భయంకరమే.
అవును. ఏదేమైనా ఇది ఇజ్రాయేలీయులు తీవ్రంగా వ్యతిరేకించాల్సిన ఒక విగ్రహారాధన రూపం. దేవుడు దీన్ని తన నామాన్ని అపవిత్రపరచడంగా పరిగణిస్తున్నాడు. ఇది దేవుని యొక్క జీవాన్నిచ్చే స్వభావానికి పూర్తిగా వ్యతిరేకం.
ఆ కర్వాట వచ్చే రెండు నిషేధాలు కూడా అంతే తీవ్రమైనవి అనిపిస్తున్నాయి. పురుషుల మధ్య లైంగిక సంబంధాలను స్త్రీ శయనము వలె పురుష శయనముగా వర్ణించి దాన్ని హేయము అన్నారు. వచనం ఇరవై రెండు.
అవును.
అలాగే మనుషులు స్త్రీలు, పురుషులు ఇద్దరూ జంతువులతో లైంగిక చర్యలలో పాల్గొనడాన్ని విపరీతము అని ఖండించారు. వచనం ఇరవై మూడు.
ఈ హేయము, విపరీతము అనే పదాలకు ఆ కాలంలో ప్రత్యేకమైన బలం ఉందా?
ఈ పదాలు హీబ్రూలో తోయేబా, హేయము, తెవెల్, విపరీతము, గందరగోళం చాలా బలమైనవి. ఇవి కేవలం నైతికంగా తప్పు అని చెప్పడం కాదు. ఇవి దేవుడు సృష్టించిన క్రమానికి, ఆయన పవిత్రతకు భంగం కలిగించేవిగా, అసహ్యకరమైనవిగా పరిగణించబడ్డాయి.
అవునా?
ఆ కాలపు కనాను మత ఆచారాల్లో ఇలాంటి లైంగిక పద్ధతులు, అంటే గుడిలో వ్యభిచారం లాంటివి కూడా భాగంగా ఉండేవని కొందరు పండితులు అంటారు. కాబట్టి ఈ నిషేధాలు ఇస్రాయేలీలను ఆ మతపరమైన నైతిక అస్తవ్యస్తత నుండి పూర్తిగా వేరు చేయడానికి ఉద్దేశించినవి. దేవుని ప్రజలు సృష్టికర్త పెట్టిన క్రమానికి అనుగుణంగా జీవించాలని ఇవి నిర్దేశిస్తున్నాయి.
అంటే ఈ నిషేధాలన్నీ కలిపి చూస్తే ఇవి కేవలం వ్యక్తిగత పాపాలను ఆపడం గురించే కాదు, ఇస్రాయేలీలు ఒక ప్రత్యేకమైన పవిత్రమైన జనాంగంగా ఎలా ఉండాలో నిర్దేశిస్తున్నాయని చెప్పొచ్చా? చుట్టుపక్కలున్న సంస్కృతుల నుంచి తమను తాము స్పష్టంగా వేరు చేసుకోవాలని చెప్పడమే వీటి ముఖ్య ఉద్దేశ్యం అనిపిస్తోంది.
ఖచ్చితంగా అదే ఈ అధ్యాయం యొక్క అసలు సందేశం. పదే పదే ఐగుప్తు, కనాను ఆచారాల గురించి చెప్పడం ఇందుకే. దేవుడు వాళ్లను ఆ బానిసత్వం నుంచి, ఆ విగ్రహారాధనా సంస్కృతుల నుంచి విడిపించాడు. ఇప్పుడు ఒక కొత్త పవిత్రమైన జీవన విధానంలోకి నడిపిస్తున్నాడు. ఈ నియమాలు ఆ కొత్త గుర్తింపుకు, ఆ పవిత్రతకు సరిహద్దులు లాంటివి. వారు దేవుని ప్రతినిధులుగా ఆయన పవిత్రతను చూపేలా జీవించాలి.
సరే, ఇంత కఠినమైన నియమాలు పెట్టారు, మరి వీటిని పాటించకపోతే పర్యవసానాలేంటి? శిక్షల గురించి కూడా ఈ అధ్యాయం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది కదా? అది కేవలం వ్యక్తిగత శిక్ష గురించేనా, లేక సమాజం మొత్తం మీద ప్రభావం ఉంటుందా?
అవును, ఇక్కడే విషయం ఇంకాస్త సీరియస్ అవుతుంది.
అవును, దేవుడు ఇస్రాయేలీలతో అంటున్నాడు, మీకంటే ముందు ఈ దేశంలో ఉన్న జనాలు, అంటే కనానీయులు, ఇలాంటి హేయ క్రియలు చేశారు. అందుకే ఆ దేశం అపవిత్రమైపోయింది. వచనం ట్వంటీ ఫోర్.
ఆ కారణంగానే ఆ దేశం తనలో ఉన్నవాళ్లను వెళ్లగ్రక్కుతోంది. వచనం ట్వంటీ ఫైవ్.
అదో శక్తివంతమైన మాట.
నిజంగా.
భూమికి దానిమీద నివసించే ప్రజల నైతికతకు మధ్య ఇంత బలమైన సంబంధముందని చెప్పడం ఆశ్చర్యంగానే ఉంది.
ఇది ఆ కాలపు ప్రపంచ దృష్టికోణంలో చాలా ముఖ్యమైన భావన. భూమి అంటే కేవలం ఒక నేల కాదు, అది దేవుని సృష్టి. దానికి కూడా ఒక నైతిక స్పృహ ఉన్నట్టుగా ఇక్కడ వర్ణించారు. ప్రజల పాపం భూమిని అపవిత్రం చేస్తుందని, ఆ అపవిత్రత ఎక్కువైతే భూమి ఇక వాళ్లను భరించలేక వెళ్లగ్రక్కుతుందని చెప్పడం ద్వారా వారి నైతిక ప్రవర్తనకు, వారు ఆ దేశంలో ఉండటానికి ఉన్న హక్కుకు మధ్య విడదీయరాని సంబంధాన్ని దేవుడు పెడుతున్నాడు.
ఇది ఇశ్రాయేలీలకు చాలా గట్టి హెచ్చరిక.
నిజమే, ఆ హెచ్చరిక చాలా స్పష్టంగా ఉంది. మీరు కూడా దాన్ని అపవిత్రపరిస్తే అది మిమ్మల్ని వెల్లగ్రక్కకుండా జాగ్రత్తపడండి. వచనం ఇరవై ఎనిమిది అని చెప్పడం ద్వారా వాళ్లు దేవుడెన్నుకున్న ప్రజలైనా సరే వాళ్లకి కూడా అదే ప్రమాణం వర్తిస్తుందని నొక్కి చెప్తున్నారు. అంటే ఆ దేశంలో వాళ్ల నివాసం షరతులతో కూడుకున్నది అన్నమాట. కేవలం నమ్మకమే కాదు, నడత కూడా ముఖ్యమే.
అవును, అది చాలా ముఖ్యం. వాగ్దాన దేశంలో నివసించే భాగ్యం వాళ్ల నైతిక పవిత్రత మీద ఆధారపడి ఉంది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం చూడాలి. వచనం ట్వంటీ సిక్స్లో ఈ నియమాలు కేవలం స్వదేశీయులకే, అంటే ఇస్రాయేలీలకే కాదు, మీలో నివసించు పరదేశికిని కూడా వర్తిస్తాయని స్పష్టంగా చెప్పారు. ఇది చాలా ముఖ్యమైన ప్రకటన.
అంటే ఆ దేశంలో నివసించే వాళ్లందరూ, వాళ్ల జాతి ఏదైనా, నేపథ్యం ఏదైనా సరే ఈ నైతిక ప్రమాణాలకు కట్టుబడి ఉండాలనా?
అవును, కనీసం ఆ దేశం యొక్క పవిత్రతను కాపాడే విషయంలో అయినా. ఇది ఆ దేశంపై దేవుని సార్వభౌమాధికారాన్ని, ఆయన నైతిక ప్రమాణాల విశ్వజనీనతను, అంటే కనీసం ఆ భౌగోళిక పరిధిలో అయినా, సూచిస్తుంది. పరదేశులు కూడా ఆ సమాజంలో భాగంగా ఉన్నప్పుడు ఆ సమాజం యొక్క నైతిక బాధ్యతలలో పాలు పంచుకోవాలి. వాళ్లు కూడా ఈ హేయక్రియలు చేస్తే వాళ్లు కూడా శిక్ష అనుభవించాల్సుంటుంది.
ఇక వ్యక్తిగత స్థాయిలో పర్యవసానం ఏంటి? వచనం ఇరవై తొమ్మిదిలో ఎవరు అట్టి హేయక్రియలలో దేనినైనను చెయ్యుదురో వారు ప్రజలలో నుండి కొట్టివేయబడుదురు అని ఉంది. ఈ కొట్టివేయబడటమంటే అసలు అర్థమేంటి?
ఈ కరత్ అనే హీబ్రూ పదం యొక్క ఖచ్చితమైన అర్థంపై కొంచెం చర్చ ఉంది. కొన్నిసార్లు ఇది మరణశిక్షను సూచించవచ్చు.
ఓ, అంత తీవ్రంగానా?
అవును. మరికొన్ని సందర్భాల్లో సమాజం నుంచి పూర్తిగా బహిష్కరించడం కావచ్చు, అంటే ఊరు నుంచి వెలివేయడం లాంటిది. ఇంకొన్నిసార్లు దేవుడే నేరుగా ఆ వ్యక్తిని శిక్షిస్తాడని, బహుశా పిల్లలు పుట్టకుండా చేయడం ద్వారానో లేదా అకాల మరణం ద్వారానో వాళ్ల వంశాన్ని అంతం చేస్తాడని కూడా భావిస్తారు. ఏ విధంగా చూసినా ఇది చాలా చాలా తీవ్రమైన శిక్ష. ఇది వ్యక్తిని దేవుని ప్రజల సమాజం నుంచి, దేవుని ఒడంబడిక నుంచి వేరుచేస్తుంది.
అధ్యాయం ముగింపు కూడా మొదలైనట్టే చాలా గట్టిగా ఉంది. వచనం ముప్పైలో కాబట్టి మీకంటే ముందుగానున్నవారు అనుసరించిన ఆ హేయమైన ఆచారములలో దేనినైనను అనుసరించుట వలన అపవిత్రత కలుగజేసికొన కుండునట్లు నేను మీకు విధించిన విధిననుసరించి నడుచుకొనవలెను అని మళ్లీ హెచ్చరిస్తూ నేను మీ దేవుడైన యెహోవాను అని ముగిస్తారు. ఇది మొత్తం అధ్యాయానికి సారాంశంలాంటిది.
అవును, ఇదొక వృత్తంలా పూర్తవుతుంది. దేవుని అధికారం, ఆయనతో వాళ్లకున్న సంబంధం, ఆయనిచ్చిన విధులను పాటించాల్సిన బాధ్యత, చుట్టూ ఉన్న ప్రజలలా కాకుండా పవిత్రంగా, ప్రత్యేకంగా జీవించాలనే పిలుపు, ఇవన్నీ చివరి వచనంలో మళ్లీ వినిపిస్తాయి. ఇది వాళ్ల జీవితంలోని ప్రతి విషయంలో, ముఖ్యంగా అత్యంత వ్యక్తిగతమైన లైంగిక సంబంధాలలో కూడా దేవునికి లోబడి ఉండాలనే పిలుపు.
కాబట్టి లేవీయకాండము పద్దెనిమిదవ అధ్యాయాన్ని మనం లోతుగా చూసినప్పుడు ఇది కేవలం కొన్ని లైంగిక నిషేధాల జాబితా కాదని స్పష్టంగా తెలుస్తోంది. ఇది ఇజ్రాయేలీయులు ఎలా ఒక పవిత్రమైన సమాజంగా ఏర్పడాలో, ఎలా తమ కుటుంబాలను, సామాజిక నిర్మాణాన్ని కాపాడుకోవాలో, ఎలా వాళ్లు ఉండబోయే దేశంలో దేవుని ఆశీర్వాదం కింద జీవించాలో నిర్దేశించే ఒక సమగ్ర నైతిక చట్టం.
ఖచ్చితంగా. ఇందులో కొన్ని కీలకమైన పాఠాలున్నాయి. ఒకటి, దైవిక ఆజ్ఞల పట్ల సంపూర్ణ విధేయత ఎంత ముఖ్యమో తెలుసుకోవడం. రెండు, నైతిక అపవిత్రతకు వ్యక్తిగతంగా, సామాజికంగా, చివరికి వాళ్లు నివసించే భూమితో ఉన్న సంబంధం పరంగా కూడా చాలా తీవ్రమైన పర్యవసానాలుంటాయని గ్రహించడం.
అవును.
మూడు, దేవుని ప్రజలుగా తమకున్న ప్రత్యేకమైన పిలుపును అర్థం చేసుకుని చుట్టూ ఉన్న సంస్కృతుల ప్రభావానికి లొంగకుండా నైతికంగా, మతపరంగా ఉన్నతంగా జీవించాలనే బాధ్యత. అంతిమంగా ఇదంతా దేవుని పవిత్ర స్వభావాన్ని ప్రతిబింబించే ప్రయత్నమే.
ఈ నియమాలు ఆనాటి ఇశ్రాయేలీయుల సమాజానికి ఒక పునాదిలా పనిచేశాయి. వారి జీవితంలోని అత్యంత సన్నిహితమైన విషయాలను కూడా దేవుని అధికార పరిధిలోకి తీసుకువచ్చాయి.
శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలిపెడదాం. ఈ అధ్యయనంలో మనం చూసినట్టుగా నైతిక ప్రవర్తనకు లేదా దుష్ప్రవర్తనకు, వారి నివసించే భౌతిక దేశానికి అంటే కనానుకు, మరి దైవిక అనుగ్రహానికి లేదా శిక్షకు, వీటన్నిటి మధ్య ఇంత విడదీయరాని సంబంధముందని నమ్మిన ఒక సమాజం యొక్క ఆలోచనా విధానం ఎలా ఉంటుంది? ఈ నమ్మకం వాళ్ల రోజువారీ నిర్ణయాలను, వాళ్ల సామాజిక ఆచారాలను, ప్రకృతితో వాళ్ల సంబంధాన్ని, చివరికి వాళ్ల చరిత్ర గమనాన్ని ఎంత లోతుగా ప్రభావితం చేసుండవచ్చు? ఈ భూమికి నైతికతకు ఉన్న బంధం గురించిన ఈ ఆలోచన నేటి మన ప్రపంచంలో ఏదైనా ప్రాముఖ్యతను కలిగి ఉందా? ఆలోచించండి.